Twenty seven lorries, fifteen tractors, మూడు జేసీబీ ఒక నైట్లో పట్టుకున్నాం. That was a third day. నాకు నేను వచ్చాక థర్డ్ డే జరిగింది. మామూలుగా స్మగ్లింగ్ అనేది టూ టు ఫోర్లో జరుగుతాయి నైట్ టైం.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఇన్యాక్టివ్ టైం, టోటల్ అందరూ ప్రశాంతంగా ఉన్న time. Two night two to ఫోర్లో ఇన్ఫర్మేషన్ వచ్చాక వెంటనే పోయినాము. పోయిన సరౌండ్ చేసినారు. We were surrounded by everyone, but మనము ఇన్ఫార్మ్ ఒక మనకు హూటర్ ఉంటుంది, దాంట్లో ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అందరూ వెహికల్ వదిలేసి వెళ్ళిపోయినారు.
పారిపోయారు.
Then vehicles అన్ని పట్టుకొని వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. బట్ we need not chase.
హ్మ్. అచ్చా!
అప్పుడు మనం ఇంటెలిజెంట్గా మనం వెహికల్ తీసుకొని పోతే వాడు ఓనర్ ఆటోమేటిక్గా వచ్చేస్తారని మనకు తెలుసు.
వస్తాడు. హ్మ్.
ఆటోమేటిక్ వెహికల్ అన్నీ తెచ్చుకొని పెడితే స్పేస్ లేవు అంత.
హ్మ్. ఆహా!
ఏమంటే అన్ని వెహికల్స్ అక్కడ పెట్టడానికి స్పేసే లేవు.
అచ్చా!
తీసుకొని వెళ్ళి ఒక గ్రౌండ్లో పెట్టుకొని అక్కడే నైట్ అంతా ప్రొటెక్షన్కి ఉన్నాం.
ఎందుకు సార్ లోకల్ పోలీస్‌కి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా!
ఎందుకు చేయాలి? నేనే అథారిటీ కదా, Because it కన్ఫిస్టికేషన్ అథారిటీ నేను, రిలీజ్ చేస్తున్న అథారిటీ నేను కాబట్టి అప్పుడు గ్రౌండ్లో పెట్టుకున్నాం.
అచ్చా! హుహు.
ఏమంటే it need not be diverted to police department, we have the same power.
Okay. Okay. Next post Kadapa.
Kadapa Kadapa mostly training posting.
కడపలో ఏముందండి memorable?
మనం మామూలుగా డిఎఫ్ఓ ఏం చేస్తారో దానికి హెల్ప్గా ఉంటాం. మనకు డి సబ్ డిఎఫ్ఓస్కు ఈ ఒక సపరేట్ రోల్ అనేది ఉండదు.
హుహు.
ఏమి డిఎఫ్ఓస్ ఆ రోజు షెడ్యూల్ ఉన్నాయో దానికి హెల్ప్గా తోడుగా ఉంటాం. జస్ట్ లైక్ జాయింట్ కలెక్టర్ ఎలా ఉంటారో అట్లే మన పోస్టింగ్ ఉంటుంది.
హుహు. అంటే అడ్మినిస్ట్రేషన్.
అడ్మినిస్ట్రేటివ్ పరంగా మనం మోస్ట్లీ ఆఫీస్లోనే ఉంటాము. ఫీల్డ్కు అవసరం ఉన్నప్పుడు డిఎఫ్ఓ చెప్తున్నప్పుడు బయట పోతాము, ఇన్స్పెక్షన్ రిపోర్ట్ రాస్తాము, అలా ఉంటుంది.
అచ్చా!
That is also all my life, all my time I work in red sandal divisions only. Kadapa is also peak red sandal smuggling division.
హ్మ్.
Next posting was my Annamayya, Rajampet.
okay. హుహు.
రాజంపేటలో నేను డిఎఫ్ఓగా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసినాను అక్కడ. అక్కడ అయితే మంచి ఎక్స్పీరియన్స్. ఏమంటే స్మగ్లింగ్ రోజు స్మగ్లింగ్ వస్తూ ఉంటుంది. అంటే అప్పుడే నాకు నిజమేదు ఫేక్ ఏదనేది అర్థం చేసుకోవడానికి టైం.
ఎలా?
నేను ఇన్ఫార్మర్స్ నైంటీ పర్సెంటేజ్ ఫేకే.
ఆహా!
డైవర్ట్ చేయడానికి ఇటువైపు స్మగ్లింగ్ చేసుకొని అటువైపు పోమని మనకు పంపిస్తారు ఇన్ఫర్మేషన్.
అచ్చా! అటెన్షన్ డైవర్షనా? అ అంటే అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటారా వాళ్ళు?
ఇన్ఫర్మేషన్స్ అన్ని చాలా ప్రాపర్గా ఉంటుంది.
హుహు.
ఒక పది లాక్స్ తీసుకొని ఇటువైపు పోతారు, ఇటువైపు ఒక లక్షం లాగ్ వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓహ్!
మనకు వచ్చే పది లాక్ దొరుకుతాయి కదా అన్నీ మనము వెళ్ళిపోతూ ఉంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది. కేసు పట్టుకున్న తర్వాత ఓకే ఇది డైవర్షను, నిజంగా వేరెక్కడో చేస్తున్నారు, జస్ట్ టోటల్గా కొట్టేసి కొన్ని చిన్న టెన్ పర్సెంటేజ్ మనకు డైవర్ట్ చేసుకొని నైంటీ పర్సెంటేజ్ వేరే రూట్లో తీసుకొని వెళ్ళడం అనేది నార్మల్.